Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. Friends, ఈరోజు pebbair సంతకు వెళ్ళాను. ఈ pebbair సంత wanaparthy జిల్లాలో ఉంది. అతిపెద్ద సంత, సంతగానే సంత pebbair సంత. ఇక్కడ గొర్రెలు, మేకలు, పశువులు, బర్రెలు, పొట్టేళ్ళు, రకరకాల జీవాలు ఇక్కడికి వస్తాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ జిల్లాల వాళ్ళు కానీ, తాలూకాల వాళ్ళు కానీ, గ్రామాల వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి అమ్మకాలు చేస్తారు, కొనుగోలు చేస్తారు. మరి శనివారం జరిగే ఈ సంతలో ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చినటువంటి రైతులను కానీ వ్యాపారస్తులను కానీ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మొట్టమొదట pebbair సంతకు వచ్చినటువంటి పొట్టేలు పిల్లల ధరలు, బేరం పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నాలుగు అన్న, ఎట్లా నా పొట్టేలు ధర?
జత 18.5.
18.5 జతకు.
జత 18.5. జత 18.5.
మీవేనా ఇవి?
జత 18.5.
మీవేనా సొంతం?
మావే.
ఏదా వ్యాపారమా రైతా?
నీళ్ళే గొర్రెలు, గొర్రెలున్నాయి.
గొల్లలోనా? ఏ ఊరు?
సవాయిగూడెం.
సవాయిగూడెం. ఏంటి గురించి అమ్ముతున్నా?
ఆ?
ఏంటి గురించి అమ్ముతున్నావు?
ఈ పిల్లలు ఇప్పుడు గడ్డి లేదు కదా, పొట్టు గడ్డి లేదు కదా, మేత లేదు.
గడ్డి లేదా? ఆహా, మేత లేదనుకో.
ఆ.
నీ తిప్పలు వాడుగా ఆయన 5 అడుగుతున్నాడు, చెప్పినాం ఆయనకు. మొత్తం మొత్తం 18.5 చెప్పినాం. 18.5. ఇప్పుడు అడుగు దాన్ని బాధనా? ఎట్లా? 18 ఆల్రెడీ 16 అడిగి ఇచ్చలేము. నువ్వు వేరే దూరం కాదు, మన ఊరిలో అడిగి.
నీవేనా గొర్రెలు ఇవి? ఎంత కమ్మి నీవు?
13 దాకా. జత 13.
జత 13,000కి అమ్మేసినావు.
23.
మొత్తం 23, 33, 33 వీటికి జతకు 13,000.
33. 13,000 బాబు.
ఎంత వచ్చింది అమౌంట్?
లెక్క వేయలేక లెక్క వేస్తుంది.
లెక్కేస్తే తెలుస్తుంది అసలు. ఎక్కడ ఎవరన్నా?
గద్వాలు.
గద్వాల్. గద్వాల్ అంత దూరం నుంచి పొద్దుగాల వచ్చిండ్రు.
ఇంకా
సొంత మీ వ్యాపారమా లేకుంటే రైతా?
వ్యాపారమే.
వ్యాపారం చేస్తున్నా. అంటే మళ్ళీ ఇవి ఎక్కడ కొన్నావు ఇంతకుముందు?
ఇక్కడ కొన్నా, ఇక్కడ.
ఇక్కడనే ఉదయం వచ్చి కొన్నావు, మళ్ళీ ఇక్కడనే అమ్మేస్తున్నావు. Okay okay. ఎక్కువ ఈ వ్యాపారస్తులది ఎక్కువ జరుగుతుంటుంది ఇక్కడ.
ఉంటారు వ్యాపారస్తులు, గొర్రెలు వస్తారు.
రైతులు ఉన్నారు, వ్యాపారం ఇద్దరు ఉన్నారు. అంటే ప్రతి సారి వస్తావా సంతకు?
ప్రతి వారం వస్తారు.
అన్న, పొట్టేలు పిల్లలు మేమేనా ఇవి?
మావే.
ఎట్లా నా జత?
ఇవి జతనా 17.
ఎంత?
17 చెప్పినానా?
17, 17.
ఎంత అడిగినా? 16 అడుగుతున్నారా? 16 అడుగుతున్నారా?
12,000 కడతాను.
12,000?
12,000 కట్టేస్తా.
అన్న జత ఎట్లా అంటానా?
13,000 అడుగుతున్నారు వాళ్ళు.
వాళ్ళు 13,000 అడుగుతున్నారు. ఆయన ఎంత చెప్పాడు? ఎంతనా?
15 చెప్తే 13 కడుతున్నాడు చూడు. మిడిగల పంపి.
వస్తా వస్తుంది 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 వస్తుంది.
100 కానీ 10 రూపాయలు ఉన్నాయి.
యాదో ఒకటి బేరం అయిందే? బేరం అయింది.
నీ 10 ఉంటే కూడా
ఎంతకైంది ఫైనల్గా?
13 అడుగుతున్నాడు, 14,000 చెప్తున్నాం మేము.
13?
13,000 అడుగుతున్నారు, 14,000 చెప్తున్నాం ధర.
Right right okay.
14,000.
Next రెండవది కొమ్ములు తిరిగిన పొట్టేలు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఎంతనా పొట్టేలు ధర? పొట్టేలు ధర ఎంత?
30,000.
30,000.
అవును.
రేట్ వచ్చింది?
వచ్చింది.
ఎంతకు వచ్చింది?
29 అడుగుతున్నారు.
29. అంటే 1000 రూపాయల తేడా ఉంది.
1000 రూపాయలు తేడా ఉంది.
ఎవరన్నా?
మా చందాపూర్.
చందాపూర్. నీ పేరేం పేరు?
అశోక్.
మీ సొంతం పొట్టేలేనా లేకపోతే బేరమా?
బేరమే.
బేరం. అంటే ఉదయం ఇక్కడ వచ్చి దీన్ని కొనుక్కొని మళ్ళీ అమ్మేసి మళ్ళీ ప్రతిసారి సంతకు వస్తావా?
అమ్మేస్తుంది. వస్తూనే ఉంటాం.
ఇప్పుడు pebbair సంతకు వచ్చినటువంటి మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ అన్నీ కూడా మేకలు ఉన్నాయి. గొర్రెలు ఒకవైపు, మేకలు ఒకవైపు, పాలపిల్లలు ఒకవైపు. ఈ విధంగా ఈ pebbair సంతలో బేరాలు జరుగుతుంటాయి, అమ్మకాలు కూడా చేస్తుంటారు. ఇదిగో ఇక్కడ మేకలు ఉన్నాయి, అడుగుదాము వీటి రేటు ఎట్లా ఉన్నాయి. అన్నా మేమేనా మేకలు? ఎవరు ఇవి? అవి మేమేనా? మీ పొలానికి వచ్చిందా?
అన్నా మేకలు మేమేనా? మేమేనా మేకలు?
ఆయన పట్టించిన.
ఎంత అంట రేటు?
ఏమో చెప్పలే అన్న, ఎంత
అట్లా పట్టుకోమని చెప్పినా నీకు?
పైసలు.
అన్నా మేకలు మేమేనా ఇవి?
మావే.
మీవేనా? ఎంత ఇవి?
15.
15,000కు ఒకటి. ఒకటి 15,000. ఎవరన్నా?
కేతపల్లి.
కేతేపల్లి.
చెప్తా పట్టి నా మేక చెప్తూ.
చెప్పు నీ రేటు ఎట్లా?
14,000.
14,000 ఒకటి. ఏమన్నా బేరం వచ్చిందే? బేరం వచ్చిందే?
ఓ 11 అడిగిండ్రు.
11 అడుగు. ఇదిగో ఈ వైపు ఎక్కడ చూసినా కూడా మేకలే, మొత్తం మేకలే. అన్నా ఈ మేక పిల్లలు మేమేనా? మేమేనా మేక పిల్లలు?
మావే.
ఎంత అన్న జత ఇవి?
జత 12,000.
12,000. బేరం వచ్చిందే అన్న?
రాలే.
ఎవరన్నా?
సుగూర్.
సోగూరు. ఈ సొంతం మేమేనా లేకుంటే బేరమా?
మావే సొంతం.
సొంతం మేమేనా? అన్నా ఈ పొట్టేల పిల్లలు మేమేనా? ఎంత అన్నా ఒకటి జతనా?
జత 11,500 చెప్పినాం.
జత 11,500. ఏమన్నా గిరాకీ వచ్చిందే?
అడుగుతున్నారు 10, 10.5 అడుగుతున్నారు.
10, 11 అడుగుతున్నారు. ఎవరన్నా?
గద్వాల్.
గద్వాలు. ఇది మీ వ్యాపారమా లేకుంటే మీ సొంతం రైతా?
రైతే, గొర్రెలు లేటివే.
గుల్లూరులోవేనా? YouTube channel. ఇక్కడ కొనుగోలు చేసిన గొర్రెల్ని అన్నిటిని కూడా కట్టివేశారు. ఇంకా చూడండి, చాలా పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి కసాయి వాళ్ళు గొర్రెల్ని కొనుగోలు చేసి బయటికి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ చెట్టు కింద అన్ని కూడా కట్టేశారు.
అవతలకి 10,000 చేతి పెడితే వాపస్ 4 నెలల మొత్తం ఇక్కడికి 33,50తోనే అంటే ఈ గొర్రెలు ఉండే గట్టి ఉండే.
ఇక్కడ ఉన్నవి అన్నీ కూడా గొర్రెలే.
ఈ కట్టుకొని బాగున్నాడు, మళ్ళా కట్టుకొని నా మడక 7,000 తక్కువ మన ఉన్నాడు.
33, 30, 34.
33 కారు పడతాయి. ఏం.